ఓ నర్సన్న, ఇయ్యాల రేపు పెళ్ళాలకు పెట్టకున్నా కూడా ఉంచుకున్న దానికి అన్ని తీర్ల పెడతారు, చూస్తారు లోకం. ఏందనుకుంటున్నావు?
అవును, నిజమే మల్లక్క. ఏందో ఏమో, ఈ పెళ్ళాలుండంగా మంది పెళ్ళాలతోటి ఉండుడేందో, ఈ కథ ఏందో.
ఏమో గాని నువ్వైతే ఎవ్వరిని ఏమనకే. ఇయ్యాల రేపు బట్టగాల్చి మీదెత్తారు, మనకెందుకు ఎప్పు వచ్చిన బాధ?
దానికి గట్టిగా వార్నింగ్ ఈ నర్సన్న నువ్వు.
ఎందుకు మల్లక్క?
అరే, ఊరు మీద పోయేటి అన్ని నాయే అని అన్ని నెత్తి మీద వేసుకుంటది, అందరి దాంట్లో గెలుక్కుంటూ వత్తది. ఆ ఎవలన్నా తిరగబడితే ఎట్లుంటది? అద్దే అనంటే ఈనది, మళ్ళీ నన్ను ఎంబడేసుకొని పోతుంది ఇంకా దాని సోపతికి.
ఇక దానికి చిన్నప్పటి ఉంది అదే అలవాటు. నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి దాని బాగోతంగా అంతే.
అబ్బో, మీరిద్దరు ఒకటే కదా ఇయ్యాల.
మరి ఇక ఎవ్వల గురించి నీకెందుకే? మనది మనం ఉండక అందరి గురించి మంచిగా ఆలోచించినా కూడా అందరూ ఇలా రేపు చెడు అనుకుంటుర్రు. మనకు వచ్చిన బాధ ఏందే?
ఎంత చెప్పినా ఈనది బొడ్డి, మళ్ళా అందరిని గెలుకుతా అంటది.
అబ్బో, ఇవాళ ఇద్దరు నా మీదకి బలే తెస్తారు గాని.
ఇత్తదంటవా అనే పైసలు? ఇక ఆమె మీద నేను నమ్మకం పెట్టుకొని ఉన్నా నేను.
ఏమోనయ్యా, నాకెవరిక మా ఇత్తత్తి.
హాయ్ నర్సి, గడ కూసుందాం పా జరసేపు గా అడ్డకాడ, ఎవలన్నా కల్పిస్తారు.
నీకు మా నర్సవ్వలేంది నీకు పొద్దు పోదు, దానికి నువ్వు లేనిది దానికి పొద్దు పోదు. మంచిగా ఉన్నారవ్వ ఇద్దరు.
మరి ఏమనుకుంటున్నావు? మాది ఐలాపురం జోడి.
సరే సరే, కూసోపోర్రి, నేను పొలం దాకా పోయత్తా. ఆమె లత గిట్ల ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేసి చెప్పు.